ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పదేళ్ల క్రిందట ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది, అభివృద్ధి లేదు అంటూ వ్యాఖ్యానించారు. చేనేత కార్మికులకు ప్రభుత్వం అన్ని రకాల తోడ్పాటు అందిస్తుందంటూ అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు చంద్రశేఖర్ వ్యాఖ్యానించారు. జాతీయ చేనేత దినోత్సవ ర్యాలీని ప్రారంభించిన అదనపు కలెక్టర్ చేనేత కార్మికులు తమ వృత్తిలో అధునాతన పద్ధతులు అవలంబించాలి. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చేనేత వృత్తి మరింత అభివృద్ధి, చేనేత మహిళల సంఘాలుగా ఏర్పడి ప్రభుత్వ పథకాలతో లబ్ధి పొందాలి. చేనేత కళాకారుల అభివృద్ధి సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. గురువారం జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి ఐటీఐ కళాశాల నుండి కలెక్టరేట్ వరకు చేనేత కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ జెండా ఊపి ప్రారంభించారు.
భయ్యా ఇక్కడ చూడు.
వస్త్రాలు కళా నైపుణ్యానికి, సాంస్కృతిక వారసత్వ సంపదలకు ప్రతీకలు. ప్రోత్సహిస్తానని, కాపాడుతానని మరియు అందిస్తానని, నేను చేనేత వస్త్రాలను ధరిస్తానని, అలాగే నా కుటుంబ సభ్యులు.
సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
సార్.
సార్.